ఇందులో ఉన్నది నేను, మా మనవరాలండి జాజాల రేవతి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక కథతో మీ ముందుకు వస్తున్నాను. కథ పేరు సద్గుణాల సంపద. రచన జాజాల రేవతి. రిషి, గౌతమ్ ఇద్దరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. ఇద్దరు మంచి స్నేహితులు. ఋషి సబ్ రిజిస్టర్గా పనిచేస్తున్నాడు. గౌతమ్ సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఇద్దరి నివాసం కూడా పంజాగుట్టలోనే ఉంటుంది. ఇంటి దగ్గర ఎంత స్నేహంగా ఉన్నా ఆఫీస్ దగ్గర మాత్రం వాళ్ళ హోదాకు తగ్గట్లుగానే వాళ్ళ స్నేహాన్ని నిలుపుకుంటున్నారు. కానీ రోజులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు కదా. మనుషులు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే రిషి కూడా సమయం కోసం వేచి చూస్తున్నాడు. ఒకరోజు మల్టీనేషనల్ కంపెనీ నుంచి ఒక బిల్డర్ వాళ్ళ కంపెనీ తరఫున మాట్లాడడానికి రిషి దగ్గరికి వచ్చాడు. నిజానికి ఆ బిల్డర్స్ కట్టే స్థలానికి ఎలాంటి పర్మిషన్లు లేవు. 10 అంతస్తుల బిల్డింగ్ కట్టాలని వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి పర్మిషన్ తీసుకోవడానికి వచ్చారు. ముందుగా నిరాకరించిన నెమ్మదిగా వాళ్ళ మాటలకి లొంగి వాళ్లకు పర్మిషన్ ఇవ్వడానికి ఒప్పుకున్నాడు రిషి. వాళ్ళిద్దరికీ జరిగిన ఒప్పందంలో భాగంగా రిషికి లాభాల్లో 30% ఇస్తామని చెప్పారు. దానికి సంబంధించిన పేపర్లను సిద్ధం చేసి ఇవ్వవలసిన బాధ్యత గౌతమ్ మీద పడింది. అతను పేపర్లన్నింటినీ చెక్ చేసి ప్లానింగ్ డిపార్ట్మెంట్లో వాళ్ళ ద్వారా దానికి పర్మిషన్లు ఉన్నాయా లేవా తెలుసుకుని అవి సరిగా లేవు అని నిర్ధారించుకున్నాక రిషి తనకు స్నేహితుడు కాబట్టి ఆ విషయాలన్నీ వివరంగా చెప్పాడు. కానీ రిషి మాత్రం వాళ్ళు చాలా పెద్ద వాళ్ళు, పలుకుబడి ఉన్నవాళ్ళు, వాళ్ళతో మనకెందుకు, వాళ్ళు అడిగారు మనం సాయం చేసేస్తే అయిపోతుంది, లేదా మన కుటుంబాలకి మనకి ఇబ్బంది అవుతుంది, అందుకని నేను వాళ్ళకి పర్మిషన్ ఇచ్చాను అని చెప్పాడు. దానికి గౌతమ్ ఏమీ సమాధానం చెప్పలేకపోయాడు. అలా కొన్ని రోజులు గడిచాక మొదటిగా వచ్చిన కంపెనీ మధ్యవర్తి కొంత ధనాన్ని తీసుకొచ్చి రిషికి బహుమతిగా ఇచ్చాడు. ఋషి అన్నాడు కదా, ఇవన్నీ నా స్నేహితుడు గౌతమ్కి ఇచ్చేసేయండి అని. ఆఫీస్ సమయంలో అంత ధనాన్ని తను తీసుకోవడం సబబు కాదు అని చెప్పాడు గౌతమ్. అయినా కూడా నీకేం భయం లేదు, సీసీ కెమెరా లేదు, పని చెయ్యట్లేదు, నువ్వు తీసుకోవచ్చు అని చెప్పాడు. ఇక చేసేది లేక అతను ఆ ధనాన్ని తీసుకునే సమయానికి సిఐడి ఆఫీసర్స్ వచ్చి అతను లంచం తీసుకుంటున్నారని పట్టుకొని గౌతమ్ని అరెస్ట్ చేశారు. వెంటనే ఋషి మాట మార్చేశాడు. ఇవన్నీ ఎప్పుడు నుండి చేస్తున్నావు, నాకు తెలియనే తెలియదు అంటూ మొత్తం తప్పు గౌతమ్ మీదకి వేసేశాడు.
ఇలా జరిగినటువంటి హఠాత్ పరిణామానికి దిగ్భ్రాంతిలో కూరుకుపోయాడు గౌతమ్. అతను తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆ సిబిఐ ఎంక్వైరీ డిపార్ట్మెంట్ వాళ్ళ ముందు రుజువు చేసుకోలేకపోయాడు. వాళ్ళల్లో ఆఫీసర్గా వచ్చిన అతను అంటే చంద్రశేఖర్, గౌతమ్ ఇద్దరూ కూడా స్నేహితులే. వాళ్ళిద్దరూ కలిసి కొంతకాలం ఒక ప్రైవేట్ సంస్థలో గవర్నమెంట్ ఉద్యోగం రాకముందు పనిచేశారు. గౌతమ్ని గుర్తుపట్టినటువంటి అతను ఏమీ ప్రశ్నించకుండానే అతన్ని ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాడు. గౌతమ్ మాత్రం చంద్రశేఖర్ని గుర్తుపట్టలేదు. ఎందుకంటే అతను చాలా బాధపడుతున్నాడు. అనుకోకుండా ఇలా జరిగినందుకు తన కుటుంబము తన గురించి ఎక్కువగా ఆలోచిస్తూ బయటకి ఏమీ చెప్పలేదు. ఇంటికి వెళ్ళాడు. తనని దోషిగా ఆఫీసులో నిలబెట్టిన రిషిని సిబిఐ ఆఫీసర్ తనని అరెస్టు చేస్తాడని నిర్ణయించుకున్నాక మనసెంతో బాధతో కృంగిపోయింది. అప్పుడు అనుకున్నాడు, తన పరువు పోయింది, ఇక తను ఉండకూడదు అని నిర్ణయించుకున్నాడు. ఇంటికి వెళ్ళాడు. భార్యను పిలిచాడు. నేను ఆఫీస్ నుంచి వస్తున్నాను, బయట కాస్త వర్షం కూడా పడుతుంది, చల్లగా ఉంది, మిరపకాయ బజ్జీలు చేసుకుందామా అని అడిగాడు. ఆమె అందుకు సరే అంది. ఉండు, నువ్వు బాగా అలసిపోయి ఉంటావు, పిండిని నేను కలుపుతాను, నువ్వు మిరపకాయల బజ్జీలకి మిరపకాయలు సిద్ధం చేస్తూ ఉండు అని చెప్పాడు. ఆ శనగపిండిలో తను తెచ్చుకున్నటువంటి విష పదార్థం అందులో కలిపి ఉప్పు కారంతో పాటు పిండిని సిద్ధం చేశాడు. ఆమె మిరపకాయలను తీసుకుని వచ్చి పిండిలో ముంచి దోరగా వేయించి పెట్టింది. పిల్లలకు కూడా బజ్జీలంటే చాలా ఇష్టం. అవి తినాలని వాళ్ళందరూ నిర్ణయించుకున్నారు. ఇంతలో ఇంటి ముందుకి వాళ్ళ సిబిఐ ఆఫీసర్ చంద్రశేఖర్ వచ్చాడు. ఏంటి గౌతమ్, నువ్వు నన్ను గుర్తుపట్టలేదా? మనిద్దరం రామచంద్రపురంలో పటాన్చెరులో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవాళ్ళం. నిన్ను చూద్దామని మీ ఆఫీస్లో నీ అడ్రస్ తీసుకుని మీ ఇంటికి వచ్చాను. ఇంట్లో నుంచి వాసన వస్తుంది. ఈ బజ్జీలు నాకు పెట్టు, నాకు చాలా ఇష్టం, నీకు తెలుసు కదా అంటూ అడిగాడు. భార్యకు తెలియదు అందులో విషం ఉందని. వెంటనే 4 బజ్జీలు ఒక ప్లేట్లో వేసి అతనికి అందించింది. గౌతమ్కి తెలుసులో అందులో ఏముందో. వెంటనే, వద్దు సార్, ఇవి మా నలుగురికి చేసుకున్నాం, మీకిప్పుడే తెచ్చిస్తాను అన్నాడు. నువ్వు పిల్లలకి బయట తెచ్చిపెట్టు, నేను ఇవే తింటాను అన్నాడు చంద్రశేఖర్. ఈ వాదోపవాదాలతో అందులో విషం కలిపిన విషయం గౌతమ్ తన నోటితో తనే చెప్పాడు. చంద్రశేఖర్ అన్నాడు, నాకు తెలుసు నువ్వు ఇలాంటిదేదో చేస్తావని. మన జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు ఉన్నా, ఎన్ని అభండాలు వేసినా మనం తప్పు చేయనంత కాలం ఎవరికీ తలదించాల్సిన అవసరం లేదు. నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాలి, కానీ నీ జీవితం అంతం చేసుకుంటే తప్పు.
తప్పు ఒప్పుకున్నవాడివి అవుతావు. అందుకే పొద్దున్న ఆఫీస్కి వెళ్ళి నిజాయితీని నువ్వు ప్రూవ్ చేసుకో. నీకు అండగా నేనుంటాను. నీ నిజాయితీ ఏమిటో, నువ్వెలాంటి వాడువో నాకు 30 ఏళ్ల నుంచి తెలుసు. ఋషి నుంచి ఎప్పటి నుంచో హెడ్ ఆఫీస్లో అతనికి వ్యతిరేక భావం అందరి మనసుల్లో నాటుకుంది. అవన్నిటినీ గమనించి అతని మీద యాక్షన్ తీసుకుంటాం, నువ్వు బాధపడకు అని ఎంతో ఊరడింపుగా మాట్లాడాడు చంద్రశేఖర్. ఈరోజు గౌతమ్ మంచి స్థానంలో ఉన్నాడంటే అతనికి ఉన్నటువంటి మంచి గుణాలే దానికి కారణం. పరిస్థితులు ఎలా ఉన్నా మనం మన వ్యక్తిత్వాన్ని కోల్పోకుండా అలాగే ఉండాలి. ఇదండి నా కథ. నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి గంట బెల్లు నొక్కమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.